Hi friends, welcome back to Chaitra's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. టుడే వీడియో వచ్చేసి మా కులదైవమైన మునేశ్వర తాతకైతే పొంగల్ పెడదామని చెప్పేసి ధర్మరాజు స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. పొంగల్ అయితే పొంగిస్తూ ఉన్నాము, పొంగల్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకైతే పొంగల్ పొంగిచ్చేసి తాతకైతే పెట్టుకోవాలి. ఓకేనా? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మార్నింగ్ అయితే రెడీ చేసి దేవుడి కాడ దీపం పెట్టేసుకొని పూజకి పొంగలికి కావాల్సిన సామాన్లన్నీ అయితే సర్దేసి పెట్టేశాను. ఇంకైతే బయలుదేరాలి. ఇంక మా ఆయన అయితే బండి స్టార్ట్ చేస్తున్నాడు. ఇంక నేనైతే సామాన్లన్నీ తీసుకొచ్చి బండిలో అయితే ఇస్తున్నాను. ఇంక సామాన్లన్నీ పెట్టేసి గుడికి అయితే బయలుదేరేసామండి. నేను మా ఆయనే ముందు బయలుదేరాము. తర్వాత అయితే మళ్ళీ వెళ్ళి వాళ్ళ పిల్లల్ని అత్తని అయితే తీసుకొచ్చాడు. ఇంకా తెచ్చిన సామాన్లన్నీ అయితే తీసి పక్కన పెడుతున్నాను. ఇంకా పొంగల్ దబర తీసుకునేసి పొయ్యికైతే పసుపు కుంకుమ, పసుపు పూసి కుంకుమ బొట్టు అయితే పెడుతున్నాను. ఇలా బొట్టు పెట్టుకున్న తర్వాత మనం పొంగల్ అయితే పొంగించాలి. ఇంకా కట్లు అయితే బయట కొనుక్కొచ్చాము. ఈ కట్లు అయితే వేయించి పెడుతూ ఉన్నాను. ఇంకా అలాగే ఎలాగో అని చెప్పేసి కర్పూరం పెట్టి పొయ్యి అయితే వెలిగించాను. ఇంకా పొంగల్ దబర పెట్టేసి పొంగల్ అయితే పొంగియడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కట్లు అయితే పొయ్యి మంటేస్తూ ఉన్నాను. మామూలుగా అయితే ధర్మరాజు స్వామి టెంపుల్లో మా కులదైవమైన మునీశ్వర సమేత సప్తకన్యకలకైతే మామూలు పొంగల్ అయితే పెట్టుకుంటాము. ఏట్లు అవి కోసుకోవాలంటే జొన్నవాడికి వెళ్ళే రూట్లో తోటలో అయితే మా కులదైవం అక్కడ ఉన్నాడండి మునీశ్వర తాత. అక్కడైతే ఏట్లు అవి కోసి అయితే అక్కడ పెట్టుకుంటాము. పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. నెయ్యి పోసి జీడిపప్పు ద్రాక్ష వేసేసి కలిపేసి పొంగల్ రెడీ అయిపోయింది. ఇంకా పొంగల్ తీసి పక్కన పెట్టేసి ఇక్కడైతే సప్తకన్యకలకైతే ఇంకా మట్టి అంతా ఉన్నాయి, నీట్గా క్లీన్ చేసేసి పసుపు కుంకుమ అలాగే పూలతో ఇలా అయితే అలంకరించాను. ప్రసాదం అన్నీ పెట్టేసి దేవుడికైతే టెంకాయ కొట్టుకున్నాము. ముందు ఇక్కడే పెట్టుకోవాలి సప్తకన్యకలకి, ఫస్ట్ ఇక్కడే ఉన్నిందంట. మళ్ళీ అయితే టెంపుల్ కట్టారు. ఇంక అందరం అయితే దేవుడికి టెంకాయ కొట్టేసి దండం అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ పూజ జరిగిన తర్వాత శ్రీ మునేశ్వర సమేత సప్తకన్యకలకి బట్టలు పెట్టి పొంగలి అలాగే వడపప్పు పానకము బొరుగులు శనగలు బెల్లం ఇవి ప్రసాదంగా పెట్టి పూజ అయితే చాలా బాగా జరిగింది. ఆషాఢ మాసంలో మునేశ్వర సమేత సప్తకన్యకలకి పొంగలు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు అమ్మవారికి కట్టిన డ్రెస్సెస్ అయితే నేనే స్టిచ్చింగ్ చేశాను అండి. ఎలా ఉన్నాయో కామెంట్స్ చేయండి. మా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా పూజ అయిన తర్వాత మేము అందరం కూర్చొని ప్రసాదాలు అయితే తింటున్నామండి. మా బాబు వీడియో తీస్తున్నాడు. మేమందరం ప్రసాదాలు తింటుంటే ఆయన వెళ్ళి నేను తీస్తాను మమ్మీ వీడియో అని చెప్పి వీడియో అయితే తీసినాడు. ఇంక మేము ప్రసాదం తినిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళకి కొంతమందికి అయితే ప్రసాదం పెట్టామండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పొంగలి మునేశ్వర సమేత సప్త కన్యకలకి అయితే పెట్టుకోవడం అయితే చాలా బాగా జరిగిందండి. ఓకే అండి, thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.